ఆదాయపు పన్నుల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఒకటిన్నర మార్పులు తీసుకొస్తుంది. రెండు వేల ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో మధ్యతరగతి ప్రజలకు ఊరట కల్పిస్తూ పన్ను రిబేట్ పరిమితిని పన్నెండు లక్షలకు పెంచింది. ఇది లక్షలాది మంది పన్నుదాతలకు గట్టిగా ఊపిరిపోస్తుంది. అంతేకాదు, పన్ను స్లాబుల్లోనూ కీలక మార్పులు చేసి గరిష్ట పన్ను రేట్లను అధిక ఆదాయం కలిగిన వారికి పరిమితం చేసింది కేంద్రం. అయినా ఇప్పటికీ అమల్లో ఉన్న పాత ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి చట్టం సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా లేదన్న ఆరోపణల నేపథ్యంలో కొత్త ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదును కేంద్రం ప్రవేశపెట్టింది. భాష సరళీకరణ, ఆ వ్యవహారిక నిబంధనల తొలగింపు ప్రధాన లక్ష్యంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చినట్లు తెలిపింది IT శాఖ. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ఈ చట్టంపై ఓ గట్టిగా వినిపిస్తున్న వార్త లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పన్ను రేట్లో మార్పులు చేశారు అనే ప్రచారం వేగంగా విస్తరిస్తుంది. దీర్ఘకాలిక మూలధన లాభాలపై పన్ను తగ్గించారని చర్చ జరుగుతుంది. తాజాగా ఈ వార్తలపై ఆదాయ పన్ను శాఖ స్పందించింది. కొత్త బిల్లులో పన్ను రేట్ల మార్పులపై ఎలాంటి ప్రతిపాదన చేయలేదు అన్నీ స్పష్టం చేసింది. ఈ బిల్లుకు ఆమోదం ఇచ్చేలోపు ఎలాంటి సందేహాలైనా పరిశీలిస్తామని తెలిపింది. కొత్త ఐటీ బిల్లును కేంద్రం ఫిబ్రవరిలో పార్లమెంట్ ముందుకు తీసుకొచ్చింది. అనంతరం ఈ బిల్లు పార్లమెంటరీ కమిటీకి పంపబడింది. కమిటీ తన సిఫార్సులను జూలై ఇరవై ఒకటవ తేదీన సమర్పించింది. ఈ క్రమంలో పన్ను మార్పులపై వచ్చిన అనాధికారిక వార్తలపై IT శాఖ వెంటనే స్పందిస్తుంది. స్పష్టత ఇవ్వడమే కాకుండా పన్నుదాతలకు అవగాహన పెంపొందించేలా చర్యలు తీసుకుంటుంది. పన్ను రేట్లలో మార్పులపై అసత్య ప్రచారాలను పక్కన పెట్టి అధికారిక సమాచారం కోసం మాత్రమే ఆధారపడాలని పన్ను శాఖ సూచిస్తుంది.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.